భద్రాచలం దక్షిణ భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రంలోని పావన గోదావరి తీరాన వెలసిన పవిత్ర పుణ్యక్షేత్రం మేరువు మేనకల కుమారుడైన భద్రుడు శ్రీరామచంద్రుడికి పరమ భక్తవరేణ్యుడు అతని తపస్సుకు మెచ్చి శ్రీరాముడు అతనికి ఇచ్చిన వరం ప్రకారం సీత లక్ష్మణ ఆంజనేయస్వామి సమేతంగా ఇక్కడ వెలిశారని పురాణం చెప్తోంది ఇక్కడ శ్రీరామచంద్రుడిని భక్తులు ప్రేమగా వైకుంఠరాముడని రాముడని భద్రగిరి నారాయణుడని పిలుస్తారు భద్రాచలానికి కేవలం పురాణ ప్రాశస్యమే కాదు ఘనమైన చరిత్ర కూడా ఉంది భద్రాచలం సమీపంలోని బద్రిరెడ్డి బాలెం గ్రామానికి చెందిన పోకల అనే ఆమె భక్తి శ్రద్ధలతో శ్రీరాముని కొలుస్తూ ఉండేది ఆ మహాభక్తురాలి భక్తికి మెచ్చి ఒకరోజు శ్రీరాముడు ఆమెకు కలలో కనిపించాడట తాను గతంలో ఇచ్చిన వరం ప్రకారం భద్రగిరిపై ఉన్నానని నన్ను మిగతా భక్తులు కూడా సేవించి తరించేలా ఏర్పాట్లు చేయండి ఈ కార్యక్రమంలో నీకు మరో పరమభక్తుడు సాయంగా నిలుస్తాడని ఆదేశించారట ఆ మేరకు దమ్మక్క గ్రామ పెద్దలందరికీ ఈ విషయం తెలియచేసి భద్రగిరిపైకి వెళ్ళి స్వామివారు వెలిసిన ప్రాంతాన్ని గుర్తించిందట ఆపై అక్కడ పందిరి నిర్మించి పండ్లు నైవేద్యంగా సమర్పిస్తూ వచ్చిందట ప్రతి సంవత్సరం సీతారాముల కళ్యాణం కూడా నిర్వహించేవారని స్థల పురాణం చెబుతోంది రామదాసుగా ప్రసిద్ధుడైన కంచర్ల గోపన్న భద్రాచలంలో శ్రీరాముడికి ఇప్పుడున్న బ్రహ్మాండపై ఆలయాన్ని నిర్మించాడు గోపన్నది ఖమ్మం జిల్లాలోని నేలకొండపల్లి గ్రామం అప్పటి గోల్కొండ ప్రభు తానీషా కొలువులో మంత్రుడిగా పనిచేస్తున్న అక్కన్న మాదనలకు ఈ గోపన్న మేనలుడు మేనమామల సహకారంతో గోపన్న పాల్వంచ తాలూకా తహసీల్దార్గా పదవి బాధ్యతలు చేపట్టాడు భద్రాచలంలో వెలిసిన శ్రీరాముడి గురించి తెలుసుకున్న ఆయన స్వామివారికి భక్తుడిగా మారతాడు ఆపై కబీర్దాస్ శిష్యుడైన శ్రీరామదాస్గా మారిపోతాడు భద్రాచల రాముడికో మంచి ఆలయం లేకపోవడాన్ని చూసి ఎంతో బాధపడతాడు తాను ప్రజల నుంచి పన్నుగా వసూలు చేసిన సర్కార్ డబ్బు ఆరు లక్షల మోహారనితో తన దైవం భద్రాచలం శ్రీరామచంద్రుడికి ఇప్పుడున్న ఆలయాన్ని కట్టించాడు ఈ విషయం నవాబ్ దానిషాకి ఆగ్రహం కలిగించింది వెంటనే ప్రభుత్వానికి చెల్లించాల్సిన సొమ్ము జమ చేయాలని ఉత్తర్వునిస్తాడు సొమ్మంతా భద్రాచలం ఆలయ నిర్మాణానికి వినియోగించా ఇక నా దగ్గర ఏమీ మిగల్లేదు ప్రభు అని విన్నవిస్తాడు రామదాసు దీంతో తానీషా రామదాసును గోల్కొండకు రప్పించి బందీ ఖైదు చేయిస్తాడు పన్నెండేళ్ల పాటు రామదాసు ఆ బంది నానా కష్టాలు అనుభవిస్తాడు ఆయా సందర్భాల్లో అతను భద్రాచల శ్రీరాముడికి తన దుస్థితిని మొరపెట్టుకుంటూ ఆర్తితో ఆలపించిన వందలాది కీర్తనలు ఆ తర్వాత ప్రపంచ విఖ్యాతమయ్యాయి చివరికి రామదాసు ప్రార్థనలు ఫలించి శ్రీరాముడు స్వయంగా లక్ష్మణ సమేతంగా వచ్చి తానీషాకు బాకీ సొమ్ము ఆరు లక్షల మొహారీలు చెల్లించి రసీదు తీసుకుని మరీ రామదాసును బంతిఖానా నుంచి విముక్తం చేస్తారట ఇప్పటికీ అప్పట్లో శ్రీరామదాసు తన ఆరాధ్య దైవమైన శ్రీరాముడితో పాటు సీతా లక్ష్మణ స్వాములకు చేయించిన పలు ఆభరణాలు తానీషాకు శ్రీరాముడు స్వయంగా చెల్లించిన బంగారు మొహారీలు ఉత్సవ సామాగ్రి అప్పటి శాసనాలు పరికరాలు ఆలయంలో చూడొచ్చు సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉండే పర్ణశాలలు రామాయణ కాలంలో శ్రీరాముడు సీత లక్ష్మణుడు ఉన్న పర్ణశాల రామాయణ ఘాతకు సంబంధించిన కొన్ని ఘట్టాలుగా ఇక్కడ జరిగాయంటూ పురాణ జనశ్రుతి నిదర్శనాలుగా చెప్పుకుని ఆధారాలు చూడొచ్చు ఈ సందర్భంగా తెలంగాణలో భద్రాచలం రాములవారి ఆలయంలో సీతారామ కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం అనాదిగా వస్తున్న ఆచారం అక్కడికి దేశ విదేశాల నుంచి భక్తజనం భారీగా తరలివచ్చి సీతారామలకు ప్రత్యేక పూజ నిర్వహిస్తారు సుదూర ప్రాంతాల నుంచి భద్రాచలం రావడానికి కారణం అక్కడి స్థల మహిమ అని చెప్పొచ్చు వాల్మీకి రామాయణంలో బీజప్రాయంగా భద్రాచల పురాణాన్ని వేదవ్యాస మహర్షి బ్రహ్మపురాణంలో వివరించారు ఆ స్థల పురాణ కథను అర్చకులు క్లుప్తంగా తెలిపారు వనవాసానికి వచ్చిన సీతారాములకు లక్ష్మణుడు అటవీ ప్రాంతంలో దొరికిన వెతురు కర్రలతో అందమైన కుటీరాన్ని నిర్మించాడు ఆ కుటీరమై పర్ణశాలగా ప్రాచుర్యం పొందింది కొద్ది రోజుల పాటు ఆ పర్ణశాలలో సీతారాములు సంతోషంగా నివసించారు ఈ నెల పదిహేడు పద్దెనిమిది తేదీల్లో భద్రాచలంలో జరిగే శ్రీ సీతారామచంద్రస్వామి వారి కళ్యాణ మహోత్సవం పట్టాభిషేకం వేడుకలు తిలకించడానికి వివిధ రాష్ట్రాల నుంచే కాకుండా సుదూర ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో వచ్చే అవకాశం ఉన్నందున అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు భక్తుల కోసం చలువ పందిళ్లు త్రాగునీరు ప్రత్యేక వసతితో పాటు కళ్యాణ మండపం వద్ద సెక్టార్ల ఏర్పాట్లు సోమవారం సాయంత్రం వరకు పూర్తి కావాలని విధులకు కేటాయించిన సిబ్బంది పదహారో తేదీ ఉదయం ఎనిమిది గంటల వరకు వారి వారి ప్రదేశాల్లో సిద్ధంగా ఉండాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ డాక్టర్ ప్రియాంక అలా సంబంధిత అధికారులకు ఆదేశించారు శనివారం భద్రాచలంలోని శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవానికి సంబంధించి ఆలయం వద్ద జరుగుతున్న ఏర్పాట్లను జిల్లా అధికారులతో కలిసి ఆమె పర్యవేక్షించారు ఇది స్టోరీ నమస్తే టు ఛానల్ మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు ఎందుకు అంటే మేం పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి